రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. మధిరలో deputy CM Bhatti press meet highlights. రాష్ట్రంలోని నగరాలు, పట్టణాలను అభివృద్ధి చేస్తున్న ప్రజా ప్రభుత్వాన్ని రానున్న మున్సిపల్ ఎన్నికల్లో హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీల పేదలందరికీ రేషన్ కార్డులు ఇచ్చి 1.02 కోట్ల కుటుంబాలకు సన్న బియ్యం అందించాం. పట్టణంలో ఉన్న ప్రజలందరికీ 200 లోపు యూనిట్లు వినియోగించుకునే వారందరికీ ఉచిత కరెంటు అందిస్తున్నాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, యువతకు స్కిల్ డెవలప్మెంట్స్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి మున్సిపాలిటీలో ఉన్న కళాశాలలో, పాఠశాలలు అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేశాం. రాష్ట్రంలో 100 నియోజకవర్గాలలో విద్యార్థులు చదువుకోవడం కోసం యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలను నిర్మాణం చేశాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఆ పట్టణాల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, కార్పొరేషన్ చైర్మన్లు, ముఖ్య నాయకులు సమిష్టిగా పనిచేసి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలి.
ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా సమానంగా పంచాలనేదే ప్రజా ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. మరి మా నాయకుడు కూడా ఆషామాషిగా వ్యాపారాలు చేయడానికో, ఆడంబరాలుగా ముఖ్యమంత్రి హోదాలో లేదా ఉప ముఖ్యమంత్రి హోదాలో దర్జాగా అనుభవించడానికి రాలేదు. పేదల కష్టాల నుంచి వచ్చిన నాయకుడు ఎన్నో ఒడిదుడుకుల్ని తట్టుకొని ఇవాళ నిటారుగా నిలబడి ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర ప్రజలకు కోరుకున్న ఆకాంక్షలను నెరవేర్చడం కోసం వచ్చిన నేతను ఇవాళ మీరు తక్కువ చేసి మాట్లాడడం, లేనిపోని వార్తలు ఇవాళ సృష్టించి ఇవాళ మా నాయకుడి యొక్క చరిష్మాను తగ్గించాలని చూస్తే అది మీ మూర్ఖత్వమే అవుతుంది రాధాకృష్ణ గారు. రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రులందరూ కూడా పారదర్శకంగా ఇవాళ ప్రజలకు సంక్షేమాన్ని అందించడం కోసం, రాష్ట్ర అభివృద్ధిని పరుగెత్తించడం కోసం ఇవాళ తెలంగాణ రైజింగ్ అనే నినాదంతో ముందుకు వస్తున్నాం తప్ప ఇవాళ ఎలాంటి ఆలోచనలు తీసుకోకుండా టెండర్ని రీకాల్ చేయడం అనేది దీన్ని మేము